ముందుగా అందరికీ హాయ్ అన్న. ముందుగా మీరు కానీ మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వచ్చేసరికి మంచి డబుల్ బాడీ పెట్టలని చెప్పడం జరిగింది. అలాగే వీటి బ్రీడింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. ముందుగా వీటి ఎత్తు విషయం చూసుకున్నట్లయితే పద్దెనిమిది పంతొమ్మిది ఉంటుందని చెప్పడం జరిగింది. అలాగే వీటి బరువు వచ్చేసరికి రెండు కేజీల పైనే ఉంటుందని చెప్పడం జరిగింది. మెట్టవాటం అలాగే డబుల్ బాడీ సంబంధించిన పెట్టలుగా మనకి చెప్పడం జరిగింది బ్రదర్ అయితే. ఇవి వచ్చేసరికి ఫస్ట్ సారి గుడ్లు అయితే పెట్టడం జరుగుతుందని చెప్పడం జరిగింది. వీటి అడ్రస్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా ఏలూరు మండలంలో కలపర్రు విలేజ్ గా చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ నేమ్ వచ్చేసరికి నాగరాజ్ అండి. బ్రదర్ వచ్చేసరికి ఫస్ట్ టైం పెట్టడం జరుగుతుంది కాబట్టి ఐదు వందలు Discount అయితే ఇస్తా అన్నారు. అలాగే వీటి ట్రాన్స్పోర్ట్ గురించి అయితే బ్రదర్ మనకేమీ చెప్పలేదు కాబట్టి మీరు ఒకసారి కాల్ చేసి కనుక్కోండి ట్రాన్స్పోర్ట్ గురించి. ఇవి వచ్చేసరికి మంచి డబుల్ బాడీ పెట్టలైతే అని మనకి బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ వచ్చేసరికి eight one seven nine four one five six four seven అండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి కాస్ట్ వచ్చేసరికి బ్రదర్ మనకు మూడు వేల ఎనిమిది వందలుగా చెప్పడం జరిగింది. ఐదు వందలు Discount తీసేస్తే మూడు వేల మూడు వందలకి వస్తున్నాయి ఫ్రెండ్స్. ఆఫర్ అయితే బాగుంది, ఎవరు మిస్ అవ్వకండి, వెంటనే కాల్ చేయండి.